రామశాస్త్రి గారు.
వేదికను అలంకరించినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి, నా తోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులకి అందరికీ నా శుభాభినందనలు అండి. విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఇందాక మన మూర్తి గారు, తర్వాత అవధాని గారు, మా హెచ్ఎం గారు వీళ్ళందరూ చెప్పినట్టుగా మేడం గారు చేసిన అచీవ్మెంట్ అది సాధారణమైనది ఏం కాదు. ఎంచేతంటే పిహెచ్డి చేయడం, అందులో వివాహం అయిన తర్వాత ఇంకా కుటుంబ బాధ్యతలు మోస్తూ ఇంత ఈ స్థాయికి ఆవిడ చేరగలిగారంటే దానికి ఎంతో చాలా కఠినమైనటువంటి క్రమశిక్షణ, తర్వాత నిబద్ధత కావాల్సి ఉంటాయి. అలాగే మన లేడీ టీచర్లు అందరూ కూడా వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాతనే వాళ్ళు ఇంకా ఎగ్జామ్స్ పాస్ అయ్యి రకరకాల ఎగ్జామ్స్ టీచింగ్ ప్రొఫెషన్లోకి ఇంకా ఇతర ప్రొఫెషన్లోకి రావడం కూడా జరుగుతుంది. సో దాన్ని బట్టి చూస్తే వాళ్ళు ఎంత నిబద్ధత కలిగి ఉన్నారనేది అర్థమవుతుంది. నిజంగా వాళ్ళందరికీ కూడా మేడం గారే కాదు, ఇంకా చాలామంది మా టీచర్లు అందరూ ఉన్నారు, లేడీ టీచర్లు, వాళ్ళందరినీ కూడా నేను ఈ సందర్భంగా అప్రిషియేట్ చేస్తున్నాను. అలాగే మన ఆడపిల్లలందరికీ కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకుని వాళ్ళ స్థాయికి ఎదగాలని.